Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే వీడియోకి హైప్ ఇస్తే చాలామందికి యూట్యూబ్ వారే షేర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆ కార్యక్రమం కూడా చేయండి. అయితే ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి మీ అందరికీ తెలిసిందే, నవంబర్ పదిహేడు నుంచి ఎగ్జామ్స్ జరగాల్సి ఉండే కొన్ని కారణాల వలన అవి కాస్త నవంబర్ ఇరవై ఏడు నుంచి ప్రారంభమవుతున్నాయి. నవంబర్ ఇరవై ఏడు నుంచి జనవరి పదహారవ తేదీ వరకు అయితే ఎగ్జామ్స్ జరగనున్నాయి. అయితే దీనికి సంబంధించి ఇంకా చాలా తక్కువ రోజులే సమయం ఉందండి. చాలా కష్టపడ్డారు, ఆరేడేళ్ళ ఆరేడేళ్ళ నుంచి కష్టపడిన వారు ఉన్నారు, పదేళ్ళ నుంచి కష్టపడిన వారు ఉన్నారు, రెండు మూడేళ్ళ నుంచి కష్టపడిన వారు ఉన్నారు. ఇంతవరకు మనం కష్టపడింది ఒక ఎత్తు అయితే, ఇకపై నుండి మనం కష్టపడాల్సింది మరొక ఎత్తు. ఇంతవరకు చదివేశామని చెప్పేసి వదిలేయడానికి లేదు. ఈ చివరి సమయంలో మీ యొక్క సమయాన్ని మీకోసం ఎవరైతే ఖచ్చితంగా ఉపయోగించుకోగలుగుతారో వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. అయితే మిగిలి ఉన్నటువంటి ఈ పది రోజుల్ని మనం ఎలా ఉపయోగించుకుంటే ఉన్నదానికంటే ఉన్నత స్థానానికి మనం ఎలా వెళ్తాము, ఉన్న మార్కుల కంటే ఉన్నత మార్కులు ఎలా సాధిస్తామనేది ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, సెవెంటీన్త్న జరగాల్సి ఉండే ఎగ్జామ్స్ వచ్చేసి ట్వంటీ సెవెంత్ నవంబర్ నుంచి ప్రారంభమవుతున్నాయి. అయితే జనవరి పదహారవ తేదీ వరకు అయితే జరుగుతాయి. నవంబర్ ఇరవై ఏడున ఎగ్జామ్ పడవచ్చు, జనవరి పదహారును పడవచ్చు, ఎప్పుడైనా పడవచ్చు ఎగ్జామ్ అనేది. అయితే నవంబర్ ఇరవై ఏడు నుంచి ఎగ్జామ్ జరిగిన వాళ్ళ కోసం మనం చెప్తున్న విషయం కాబట్టి నవంబర్ ఇరవై ఏడు వరకు వారికి ఉపయోగపడుతుంది. అలాగే జనవరి పదహారవ తేదీన ఎగ్జామ్ రాయబోయే వారికి కూడా ఉపయోగపడుతుంది. ఈ లాస్ట్ డేస్లో మనం ఏం చేయాలి అంటే ముందుగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాధ్యమైనంత వరకు కూడా సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి. మీరు ఖచ్చితంగా గ్రూప్ డి ఉద్యోగం సాధించాలి అనుకుంటే ప్లీజ్ డిలీట్ your Insta టెంపరీగా. అలాగే సాధ్యమైనంత వరకు వాట్సాప్ను పక్కన పెట్టండి, సాధ్యమైనంత వరకు యూట్యూబ్ను పక్కన పెట్టండి. కంప్లీట్ ప్రిపరేషన్ పైనే మొత్తం టైంని మీరు ఫోకస్ చేయండి. అట్లీస్ట్ పది నుంచి పన్నెండు గంటలు కంప్లీట్ బుక్ పైనే మీరు దృష్టి పెట్టగలగాలి. ఈ పది రోజులని కాదండి, కొంతమందికి నెల రోజులు ఉంటుంది ఎగ్జామ్. నెల రోజులు ఉన్నవారికి గరిష్టంగా ఆరు వందల గంటలు చదవగలగాలి. పది రోజులు ఉన్నవారికి గరిష్టంగా వంద నుంచి నూట నలభై గంటలు మీరు చదవగలగాలి. అయితే ప్రత్యేకమైన లాస్ట్ పది రోజులకి లేదా లాస్ట్ మూడు నెలలకి లేదా మొదటి సంవత్సరానికంటూ ప్రత్యేకమైన స్ట్రాటజీలు ఏమి ఉండవండి. అయితే ఈ లాస్ట్ పది రోజులు మీరు చేయగలిగితే దయచేసి మీ అందరికీ చెప్తున్నా, ఎవరు కూడా కొత్త విషయాల జోలికైతే వెళ్ళొద్దండి. కొత్త విషయాల జోలికి ఎవరు వెళ్ళొద్దు. ఇంతవరకు మీరు ఏదైతే చదివారో అదే మళ్ళీ మళ్ళీ రివిజన్ చేసే ప్రయత్నం చేయండి. జనరల్ అవేర్నెస్ని మీరు కొత్తగా యాడ్ చేసుకోండి, కానీ సైన్సు, అర్థమెటిక్, రీజనింగ్ కొత్త కొత్త విషయాల జోలికి మీరు వెళ్ళొద్దు. అయితే అసలు మీరు ఏం చదవాలి ఏంటనేది మనం చూసుకుంటే, ఆల్రెడీ రెండేళ్ళ నుంచి మూడేళ్ళ నుంచి మీరు ఏవైతే ప్రాక్టీస్ చేశారో మళ్ళీ మళ్ళీ ఒకటి నుంచి రెండు సార్లు సిలబస్ మొత్తం మళ్ళీ రివిజన్ చేసేటట్టు మీరు ప్లాన్ చేసుకోండి. అలాగే ఇప్పటి నుండి అంటే ఈ రోజు నుండి మీరు ఎగ్జామ్ రాయబోయే వరకు కూడా ఆ ముందు రోజును మినహాయించి ప్రతిరోజు కూడా ఒక టెస్ట్ మీరు రాయాలండి. టెస్ట్లు ఎక్కడ రాస్తారో మీ ఇష్టం, మీకు నచ్చిన చోట రాయండి, కానీ ప్రతిరోజు ఒక టెస్ట్ రాయాలి. ఆ టెస్ట్ను ఒకసారి మళ్ళీ కంప్లీట్గా అనాలిసిస్ చేసుకోవాలి. మీ యొక్క లోటుపాట్లని, మీ యొక్క పొరపాట్లని సరిచేసుకొని మరొక టెస్ట్కి మీరు సిద్ధపడాలి. వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు గ్రూప్ డి ఎనభై మార్కులు మీరు టార్గెట్ పెట్టుకోవాలండి. డెబ్బైకి ఒక్క మార్కు తగ్గినా ఉద్యోగం రాదు. ఎనభై పెట్టుకుంటే గ్యారంటీ పోస్టు, డెబ్బైకి దాటినా మంచి స్కోరే, కానీ పోస్టులు తక్కువ ఉన్నాయి, కాంపిటీషన్ ఎక్కువ ఉందనేది ఎంత నిజమో, నిజమైన కాంపిటేటర్స్ కూడా చాలా తక్కువ ఉంటారండి. తక్కువ మందిలోనే ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. కాంపిటీషన్ చూసి ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది ఎగ్జామ్ దగ్గరకు వస్తున్న కొలది ఒక ఎగ్జామ్ ఫియర్తో ఉంటారు. ఏం ఫియర్ అవసరం లేదండి. ఎగ్జామ్ ఎలాగ జరిగినా నువ్వు రాస్తావు, ఆ తొంభై నిమిషాలు కూర్చుంటావు. ఈ యొక్క ఐదు సంవత్సరాలు ప్రాక్టీసు, ఐదు సంవత్సరాల కష్టం అనేది ఆ తొంభై నిమిషాల పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏం జరగబోతుందో, ఏమో జరిగిపోయిందనే ఆలోచనలు తీసేసి నువ్వేం చేయగలవు అదే ఆలోచించు. తొంభై నిమిషాలు నువ్వు ఎగ్జామ్ ఏం చేయగలవు, ఎగ్జామ్ కంటే ముందున్నటువంటి పది రోజులు నువ్వు బెస్ట్గా ఏం చేయగలవో, నువ్వు చేయగలిగిన పని మాత్రమే నువ్వు ఆలోచిస్తే నువ్వు సక్సెస్ అయిపోతావు. నువ్వు చేయలేని దాని గురించి ఆలోచించావనుకంటే రేపేదో జరిగిపోతుందేమో, పేపర్ ఎలా రావచ్చు, అర్థమెటిక్ అత్యంత కఠినంగా రావచ్చు అంటున్నారు, రీజనింగ్ కష్టంగా వస్తుందా, జనరల్ అవేర్నెస్ కష్టంగా వస్తుందా, లేదంటే జనరల్ సైన్స్ కష్టంగా వస్తుందా, ఎలాగైనా రాని, కష్టంగా వస్తే అందరికీ కష్టంగా వచ్చినట్టు, ఈజీగా వస్తే అందరికీ ఈజీగా వచ్చినట్టు, అత్యంత కష్టంగా వస్తే కట్ ఆఫ్ నలభై అవుతుంది, అత్యంత ఈజీగా వస్తే కట్ ఆఫ్ తొంభై అవుతుంది. సో ఇవేవి కూడా నువ్వు ప్రభావితం చేయలేవు. నువ్వు ప్రభావితం చేయగలిగేది కేవలం నీ ప్రిపరేషన్ మాత్రమే. కాబట్టి కంప్లీట్ వంద శాతం దృష్టి నీ ప్రిపరేషన్ పైనే నువ్వు పెడతావని నేను ఆశిస్తున్నాను. ప్రతిరోజు ఒక టెస్ట్ నువ్వు రాస్తున్నావు, ఇంతవరకు నువ్వు ఏవైతే చదివావో వాటినే మరలా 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 రివిజన్ చేసుకుంటావు.
నువ్వు ఉత్తమమైన స్టూడెంట్ అయితే ఇంతవరకు చదివిందంతా కూడా ఒకసారి షార్ట్ నోట్స్ కూడా నువ్వు తయారు చేసుకుని ఉంటావు. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆ షార్ట్ నోట్స్ని అయితే నువ్వు తిరగెయ్యు. ఈ తక్కువ టైంలో కొత్త కొత్త స్ట్రాటజీలకి ఏమీ వెళ్ళాల్సిన పని లేదండి. ఈ పది రోజులు నువ్వు చేయాల్సింది ఒక మూడే మూడు పాయింట్లు చెప్తాను. ప్రతిరోజు ఒక టెస్ట్ రాయు, ఆ టెస్ట్ అనాలిసిస్ చూసుకో, ఆ తరువాత ఇంకాస్త మెరుగుపడేటట్టు మరొక రోజు ప్రిపరేషన్ కంటిన్యూ చెయ్యు. ఇది వరకు నువ్వు ఏవైతే చదివో అది ఇంక రెండు మూడు సార్లు మళ్ళీ చదవగలిగేటట్టయితే నువ్వు ప్లాన్ చేసుకో. ఎందుకంటే గొప్ప గొప్ప పుస్తకాలు లేదా గొప్ప గొప్ప సబ్జెక్టులు అంటూ ఏముండవండి. నువ్వు చదివిన పుస్తకమే, నువ్వు చదివిన సబ్జెక్టే గొప్పగా చదివితే చాలు. అందులో నువ్వు ఇంకా నిన్నెవ్వరూ డామినేట్ చేయలేరు అన్నట్టు నువ్వు చదువు. నువ్వు టెన్త్ క్లాస్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్లు చదివావా లేదంటే ఏదైనా మెటీరియల్ చదివావో ఏం చేసినా కూడా అదే చేసుకో. అంటే ముఖ్యంగా జనరల్ అవేర్నెస్కి సంబంధించి పక్కన పెడితే జనరల్ సైన్స్ అయితే కావచ్చు, అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, కొత్త కొత్త స్ట్రాటజీలకి వెళ్ళాల్సిన పని లేదు. సో ఇందులో భాగంగా మన Naidu Exam Warriors కూడా ఒక కొత్త కార్యక్రమం తీసుకొచ్చింది. పాతదే కార్యక్రమం కానీ మీకు కొత్తగా పరిచయం చేయడం జరుగుతుంది. ఈ రోజు నుండి ఎగ్జామ్ చివరి వరకు ఎవరైతే సిన్సియర్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరి కోసం మన Naidu Exam Warriors mobile యాప్లో జనరల్ అవేర్నెస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ అయితే తీసుకురావడం జరిగిందండి. మెంటార్షిప్ ప్రోగ్రామ్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్ వల్ల ఏంటి ఉపయోగం అంటే, మీరు ఆల్రెడీ బాగా చదువుతున్నారు కదా, దాన్ని మరి కాస్త మెరుగుపడేటట్టయితే నేను మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కొత్త కొత్త విషయాలు మీతో ఏం డిస్కస్ చేయనండి. మీ యొక్క చదివే విధానాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలి, జనరల్ సైన్స్ని ఏ విషయాలపైన ఎక్కువగా మనం ఫోకస్ చేయాలి, ఏ విషయాన్ని విడిచిపెట్టాలి, హిస్టరీ ఎంతవరకు వెళ్తే సరిపోతుంది, పాలిటీ ఎంతవరకు వెళ్తే సరిపోతుంది, ఈ లాస్ట్ పది రోజులు నెల రోజులు అంటే ఎగ్జామ్ చివరి వరకు మీకు నేను అందుబాటులో ఉండడం జరుగుతుంది. కంప్లీట్ జీకే కరెంట్ అఫైర్స్ మెటీరియల్ను కూడా నేను ఈ యొక్క యాప్లోనైతే అందుబాటులో మీకు ఉంచడం జరుగుతుంది. ముఖ్యంగా జీకేలో చాలా వరకు మీరు పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఎందుకంటే అవసరం లేనిది చదివేయడము, అవసరమైనది విడిచిపెట్టడం ఇవన్నీ చేస్తారు కాబట్టి కంటెంట్ కంప్లీట్గా నేనే ప్రిపేర్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే గత రైల్వే పరీక్షలు అన్నిటికి సంబంధించి మనం కంటెంట్ రాసిన అనుభవం ఉంది. ఈ యొక్క కంటెంట్ మీకు ఎంతగానో ఉపయోగపడింది కాబట్టి మీకు ఒకవేళ నీడ్ అనుకుంటే కనుక జనరల్ అవేర్నెస్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అయితే జాయిన్ అవ్వండి. మన Naidu Exam Warriors mobile యాప్లో అందుబాటులో ఉంటుంది. Naidu Exam Warriors mobile యాప్లో అందుబాటులో ఉంటుంది. ఒక్కసారి ఇది మీరు చూడండి, స్క్రీను మీకు కనిపిస్తుంది కదా. ఈ రకంగా అయితే నేను అయితే మీ అందరికీ కూడా వివరించడం అయితే జరుగుతుంది. ఇది మీకు వన్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగకరంగా ఉంటుంది. మీ యొక్క ప్రిపరేషన్ మీరు చదవండి, జనరల్ అవేర్నెస్ నాకు విడిచిపెట్టండి. వ్యూహం నాది, కష్టం మీది. నా వ్యూహము మీ కష్టము రెండు కలగలిపితే విజయం సాధిస్తాం. మీరు విజయం సాధిస్తే Naidu Exam Warriors కూడా విజయం సాధించినట్టే. కాబట్టి జనరల్ అవేర్నెస్లో గరిష్టంగా ఇరవై మార్కులు అయితే మనం ఖచ్చితంగా సాధించాలి. గరిష్టంగా ఇరవై మార్కులు, పదిహేడు సాధిస్తామా, పద్దెనిమిది సాధిస్తామా, ఎన్ని సాధించినా కూడా జనరల్ అవేర్నెస్లో మనం ఇరవై మార్కులు అయితే ఖచ్చితంగా సాధించగలగాలి. అలాగే మరొక విషయం ఏమిటంటే, ఒకసారి వినండి, అర్థమెటిక్లో మీరు చాలా బాగా చేస్తూ ఉండొచ్చు. ఈ ప్రోగ్రాం గురించి కూడా మీరు ఒకసారి వినండి. మీరు అర్థమెటిక్ చాలా బాగా చేసిన వారు, అర్థమెటిక్లో కొద్ది కొద్దిగా డౌట్స్ ఉన్నవారు, ఇటువంటి వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. మీ అందరికీ తెలుసు, నరేష్ మ్యాసర్ ఆధ్వర్యంలో మన Naidu Exam Warriors వారైతే విజయనగరంలో అర్థమెటిక్ సంబంధించినటువంటి ఒక మెగా మారథాన్ సెషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఖచ్చితంగా గన్ షాట్ లాగా వచ్చే ప్రశ్నలు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. అంటే రావడానికి అవకాశం ఉండే మోడల్స్ని ఎక్కువగా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు వరకు మన Naidu Exam Warriors ఆధ్వర్యంలో సత్య డిగ్రీ అండ్ పీజీ కాలేజీలో ఈ యొక్క సెషన్ అయితే మనం నిర్వహించడం జరుగుతుంది. ఇది వన్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కంప్లీట్గా ఒకసారి మీరు చదవండి. నేను మరీ ఎక్కువ విషయం ప్రమోషన్ ఇవేం చేయడం లేదు. మీరు అర్థమెటిక్లో ఏదైనా ఇబ్బందితో, అంటే మీరు బాగా వచ్చినా కూడా సమయాన్ని సెట్ చేసుకోలేకపోవడము, లేదా అర్థమెటిక్ లాంటి టాపిక్ని చూడగానే కూడా కొన్ని మనం ఆన్సర్ చేయగలిగే ప్రశ్నలు ఉంటాయండి. అవి ఎలా గుర్తించాలి ఏంటని చెప్పేసి కూడా కంప్లీట్గా మీకు ఒక అవేర్నెస్ అయితే అయిపోతుంది. అత్యంత ఎగ్జామ్కి చాలా తక్కువ రోజుల్లో మీరు ఒక్క రోజు కేటాయించండి. ఆ రోజు అర్థమెటిక్ని ఒడ్డెక్కించే ప్రయత్నం మనం చేద్దాము. ఎవరైనా నీడీ పీపుల్ ఉంటే ఉపయోగించుకోండి, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా చెప్పండి. ఒక మూడు వందల రూపాయల ఫీజు కూడా పెట్టడం జరిగింది. పొరపాటున మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు రండి. మీరు సాటిస్ఫై అవ్వకపోయినా, మీకు నచ్చకపోయినా చెప్పండి. ఆ మూడు వందల రూపాయలు తిరిగి పట్టుకొని వెళ్ళిపోండి. చాలా లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, చాలా ఎక్కువ మంది జాయిన్ అవుతున్నారు కాబట్టి మీరు కూడా ఈ సెషన్కి రావాలి. విజయనగరంలో అటెండ్ అవ్వాలనుకుంటే eight double three two nine two five zero three zero number caller WhatsApp చేసి మీ యొక్క పేరును ముందుగానే మీరు రిజిస్టర్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Naidu Exam Warriors. I wish you all the best and thank you one and all.